panchamukhianjaneyaswamyని ఇలా పూజించండి, అపజయం అన్నదే ఉండదు. ఇంట్లో పంచముఖి ఆంజనేయుడి ఫోటో లేదా విగ్రహం పెట్టుకోవచ్చా లేదా? హిందూ మతంలో ఆంజనేయుడిని బలం, తెలివితేటలు, భక్తికి చిహ్నంగా పూజిస్తారు. ఆంజనేయ స్వామి రూపాలలో ఒకటి పంచముఖి హనుమంతుడు. ఐదు విభిన్న ముఖాలు కలిగిన హనుమంతుడి రూపం. పాతాళంలో దాచిన రామ లక్ష్మణులను విడిపించేందుకు, మహిరావణుడు వధించేందుకు ఆంజనేయ స్వామి దాల్చిన రూపం పంచముఖి ఆంజనేయ స్వామి. ఈ స్వామి పూజ వెనుక ఉన్న రహస్యం ఏమిటి? ఎలా పూజించాలో తెలుసుకుందాం. ఆంజనేయుడికి ఐదు ముఖాలు ఉండటం అతని అసాధారణతను సూచిస్తుంది. ఈ ఐదు ముఖాలు హనుమంతుడు, నరసింహ, వరాహ, హయగ్రీవ, గరుడ. ప్రతి ముఖం విభిన్న లక్షణాలను సూచిస్తుంది. హనుమంతుడు తెలివితేటలు, చాకచక్యానికి ప్రతీక. నరసింహుడు ధైర్యం, పరాక్రమానికి ప్రతీక. వరాహుడు ధైర్యాన్ని, హయగ్రీవుడు జ్ఞానం, అభ్యాసానికి ప్రతీక. గరుడు ఎనిమిది సుగుణాలను ప్రసాదిస్తాడని అంటారు. పంచముఖి ఆంజనేయుని ఐదు ముఖాలు పంచభూతాలను, ఐదు దిక్కులను సూచిస్తాయని చెబుతారు. పురాణాల ప్రకారం హనుమంతుడు పాతాళంలోని మహిరావణం చేర నుంచి రాముడు, లక్ష్మణులను విడిపించడానికి ఆంజనేయుడు పంచభూతాలను అంటే గాలి, నీరు, అగ్ని, ఆకాశము, భూమిని తనయందు నిక్షిప్తము చేసుకుని ఐదు ముఖాలతో పంచముఖ ఆంజనేయునిగా అవతారమెత్తెను. తూర్పు ముఖముగా ఆంజనేయుడు, దక్షిణ ముఖముగా సింహం ముఖం, పశ్చిమ ముఖముగా గరుడుని ముఖం, ఉత్తర దిశగా వరాహావతారం, ఊర్ధ్వ దిశగా హయగ్రీవ ముఖం కలిగి ఉన్నాడు. ఈ పంచముఖి ఆంజనేయుడిని పూజించడం వల్ల తెలివితేటలు, బలం, ధైర్యం, మనోధైర్యం పెరుగుతాయని నమ్ముతారు. ఐదు ముఖాలు కలిగిన హనుమంతుడి చిత్రపటం లేదా విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, శని మంగళవారాల్లో పంచముఖి ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల, వెన్న సమర్పించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.